పన్నెండవ నెల అయినటువంటి ఈ డిసెంబర్ మాసంలో ఒకటో తారీఖు శుక్రవారము చవితితో మొదలుకొని పదిహేనవ తారీఖు శుక్రవారము తదియాతో ముగిసేటటువంటి ఈ పదహైదు దినముల కాలంలో, ఈ పదిహేను రోజుల కాలంలో కన్యారాశి కలిగిన వారికి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎటువంటి అనుకూలతను చూపిస్తాయి, ఈ సమయకాలంలో ఏ విధమైనటువంటి విషయాలలో తగు నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ అంశాలలో జాగ్రత్తలు పాటించాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలకి ఈ సమయకాలంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, కొంతమందికి అనారోగ్య సమస్య వలన ఆపరేషన్ చేయాల్సినటువంటి కేసులు, ఆరోగ్యంలో కాస్త ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి ఇబ్బందులు, కొంతకాలంగా మందులు వాడుతూ ఆరోగ్యాల్లో సతమతమవుతూ, కొంతమంది చాలా వీక్గా బలహీనంగా ఆరోగ్య సమస్యల వలన వారి యొక్క పరిస్థితి అంతా కూడా అనుకూలత లేకోకుండా వ్యతిరేకంగా మారినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఆడవారిలో ఈ సమయకాలంలో చక్కగా వారికి ఆరోగ్య పరిస్థితులు మంచిగా ఒక దారిన పడతాయి. అటువంటి ఆపరేషన్కి సంబంధించిన కేసులు కానీ, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు కానీ నయమవటము, ఆయా పరిస్థితుల నుంచి వారు తిరిగి కోలుకునేటటువంటి స్థితిగతులు ఈ సమయంలో స్త్రీలకు అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. కానీ ఆడవారు పురుషుల మధ్య, స్త్రీల మధ్య ఇరువురిని ఓవరాల్గా ఈ సమయకాలం పరిశీలించినట్టయితే మీరు ఇంతకు ముందు జరుగుతున్నటువంటి సమస్యల్లో, అంటే ఏదైనా ఒక పనిని సంకల్పిస్తూ అది చేసేటటువంటి ప్రయత్నాలు దగ్గరికి రావటం, తీరా ఏదో ఒక విధంగా చేజారిపోవటం, చేయాల్సిన పనికి అన్ని విధాలుగా తెలివితేటలు ఉపయోగించి మనం లక్ష్మి కూడా ఖర్చు పెట్టి పెట్టుబడులు పెట్టి ఆ ప్రయత్నాలు మొదలుపెట్టి ఎక్కడ వేసిన కార్యక్రమాలు అక్కడ ఆగిపోయినవి ఏవైతే కొన్ని పనులు ఉన్నాయో ఆ పనులు ఈ సమయకాలంలో మీకు తిరిగి చేతికి అందేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతుంది. అది మీ వివాహాలు అంటే ఇంట్లో పిల్లలకి వివాహాలకు సంబంధించి చూసి ముడిపడక ఆగినవి, ఏదన్నా ఒక చిన్న గృహము లేదంటే ఒక స్థలము ఇల్లు కొనుక్కుందామని అనుకొని ఆ ప్రయత్నాలు తలపెట్టి వాటిని కొంత లక్ష్మి డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కొన్ని పరిస్థితులు అందగా అవి కొంచెం పెండింగ్ పడినవి. కానీ తర్వాత కుటుంబంలో ఫ్యామిలీ పరంగా ఏదైనా కుటుంబానికి సంబంధించిన ఒక శ్రేయస్కరమైనటువంటి విషయం, ఉద్యోగానికి మీకు సంబంధించినటువంటి వ్యక్తిగతంగా మీ బతుకు తెరువుకు సంబంధించిన ప్రయత్నము, ఈ తరహా పనులు కొన్ని అవుతాయా కావా, చేయాలా వద్దు అంటూ చేస్తూ ఏదైతే జరిగిన ప్రయత్నాలు ఉన్నాయో అవి హోల్డ్లో పడి ఆగిపోయిన కార్యక్రమాలు ఈ సమయంలో అవి మీకు అనుకూలించే పరిస్థితులు జరుగుతాయి. ఆ సమస్యల్ని మీరు తిరిగి మళ్ళా పునరుద్ధరణ చేసి అందులో విజయాలు సాధిస్తారు. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా కొంతమంది మన చేతిలో చెప్పిన మాట వినకపోవటం వలన, కుటుంబ పరిస్థితి వలన కాస్త ఆగమవుతూ, ఇంటి పరిస్థితులలో స్త్రీ పురుషులకు పడక వ్యక్తిగత వారి వారి సమస్యల వలన సతమతమవుతున్నటువంటి సంఘటనల నుంచి, ముఖ్యంగా మనిషి బయట సమస్యలు ఎన్ని విధాలుగా ఉన్నా ఫ్యామిలీ సమస్యల వలన సతమతమయ్యి ఇబ్బందికరంగా ఏదైతే కాస్త ఒక మౌనాన్ని కాలంతో గడుస్తూ ఆ సమస్యల్లో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి ప్రయత్నాలు, ఫ్యామిలీ పరంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో వీరికి ఆయా సమస్యల నుంచి బయటపడి కాస్త ప్రశాంతతగా జీవించేదానికి ఈ సంవత్సరంలో చివరి మాసమైనటువంటి ఈ డిసెంబర్లో ఈ పదిహేను రోజుల పాటు వీరికి అన్ని విధాలుగా అనుకూలత అనేది చేకూరుతుంది. కనుక మీ సమస్యల నుంచి మీరు ఒక సమస్య ఎదురైనప్పుడు దాన్ని మనం దాని అంతటా అది తీరుతుందనేటటువంటి అంశం కాకుండా ఏ ప్రయత్నాన్ని ఆ ప్రశ్నకి సమాధానం ఏం చెబితే ఆ ప్రశ్నకి సమాధానం దొరుకుతుందనే దాన్ని వెతికి దాన్ని మీరు ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా మీకు అనుకున్నటువంటి సమస్య నుంచి ఈ సమయకాలంలో తప్పకుండా బయటపడతారు. ఇంకా ఈ కన్యారాశి కలిగినటువంటి వారికి మాత్రం ఆర్థిక పరిస్థితులలో కొన్ని అప్పులతో సతమతమయ్యేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేవి, ఒక్కొక్కరు పెద్ద మొత్తంలో పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ చేసి అవి వారికి ఆ సమయానికి అనుకూలం ఇస్తా అనుకూలిస్తాయా లేదనేది, ఒక్కొక్కరిని నమ్మి ఇంట్రెస్ట్ వస్తుందని వడ్డీ మనకు అందుతుంది కదా అని ఏదో కాస్త కోస్త పర్సంటేజ్ కోసం ఆశపడి ఏదైతే కొన్ని పెట్టుబడులు పెట్టినవి ఒకరికి ఇచ్చి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో అందులో మీరు ఈ సమయకాలంలో వాటిని రికవరీ చేసి వసూలు చేసే ప్రయత్నాలు చేస్తేనే మీకు రావాల్సినటువంటివి ఇంతకు ముందు నుంచి రేపు మాపు ఇస్తామనేటటువంటివి కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా తిరిగి చేతికి అందిస్తారు. కనుక మీరు ఏదైతే వసూలు చేసుకుని రికవరీ చేసుకోవాల్సిన ధనం ఉందో అది ఈ సమయంలో రికవరీ చేసే ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి శుభవార్తలు వింటారు. అలాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకునే వారికి, కొంతమంది వారి వారి ఉద్యోగంలో ప్రమోషన్లు మారాలి, మంచి పై పొజిషన్లకు వెళ్ళాలనుకునే ఈ ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో వారికి శుభవార్తలు ఎదురవ్వటము, ఆ అవకాశాలు కూడా వారి దగ్గరికి రావటము ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చర్చించటం చాలా మంచిది. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులని మీరు ఏ కార్యక్రమం అయితే చేయగలుగుతున్నారో దానికి తగు సలహాలు వారి దగ్గర నుంచి తీసుకొని చేయటం మంచిది. మీకంటే చిన్నవారైనటువంటి వారిని ఎందుకులే చెప్పటం అని తీసేయటం కానీ, తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయారు కదా వాళ్ళకి ఎందుకులే తెలియపరచటం, ఇంట్లో భార్య కదా చెబితే అంత చెప్పకపోతే ఎంత అనేటటువంటి ఈ తరహా ప్రయత్నాలు ఏమి చేయొద్దు. ఈ సమయకాలం అంతా కూడా మనం చేస్తుంది ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక ఏదైతే ఒక విషయం మనల్ని సందిగ్ధంలో పెడుతుందో దాన్ని వారికి చెప్పి వారి దగ్గర నుంచి సలహా తీసుకోవటం కానీ వాళ్ళకి తెలియపరచడం కానీ ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన అంశం. అలాగే పిల్లల క్రమశిక్షణ, పిల్లల పెంపకంలో వారి నుంచి కొంతమంది తల్లిదండ్రులకి అపనిందలు, అపవాదాలు పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఆ పరిస్థితుల్లో మీరు కొంచెం జాగ్రత్తగా వాళ్ళని ఫాలో చేయటం మంచిది. కొన్ని కోర్టుకు సంబంధించినవి, కుటుంబాలకు సంబంధించిన కొన్ని గొడవలు, ఇబ్బందులు, ఈ తరహా పరిస్థితులు మాత్రం కొంత ఇంకొంచెం వాయిదాలు పడే పరిస్థితులు జరుగుతాయి. మీకు ఏదైనా కుటుంబ వ్యక్తిగత సమస్యల వలన పెద్దల్లో, పెద్ద మనుషుల్లో, పంచాయతీల్లో కూడినటువంటి సమస్యలు, చికాకులు, గత కొన్ని రోజులుగా తెగకుండా ఏదైనా తిరుగుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు పూర్తిగా తీరేటటువంటి పరిస్థితి జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కొంతవరకు ఒకరి మీద ఒకరికి దృఢ నమ్మకం ఏర్పడి వారి ఇరువురు మధ్య ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా బయటపడేదానికి ఈ సమయకాలం మీకు మంచి అవకాశం ఎదురవుతుందని తెలుసుకోవాలి. కానీ ఈ రాశి కలిగినటువంటి వారికి పన్నెండో తారీఖు వచ్చేటటువంటి మంగళవారం అమావాస్య నాటికి ఒక్కొక్కరి జాతకంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వలన, దోషాల వలన కొంతమందికి నరదృష్టి ప్రభావం, శత్రువుల యొక్క పీడ, నర ఏడుపు ఎక్కువగా ఉన్నప్పుడు అది ఏమవుతుందంటే ఒక్కొక్క మనకి చెడు జరిగే సమయకాలంలో దీని ప్రభావం ఎక్కువగా ఎఫెక్ట్ పడి ఆ సమయకాలంలో ఇంకాస్త మనల్ని నష్టంలో పడేయటానికి, సమస్యల్లో పడేయటానికి, ఏదో ఒక రకంగా ప్రమాదంలో దిగజారేటటువంటి పరిస్థితులకు గురవచ్చు. ఇప్పుడు ఈ రాశి కలిగిన వారి మీద ఉన్నటువంటి నరదృష్టి కానీ, నరుల యొక్క పీడ ప్రభావం కానీ, కొన్ని చెడు ప్రభావాల యొక్క దుష్ట ప్రయత్నాలన్నీ కూడా ఈ పదకొండు పన్నెండు తిథుల మధ్య కాలంలో, అంటే ఆదివారము, సోమవారము, మంగళవారము ఈ తిథుల మధ్య కాలంలో మీరు కొన్ని విపత్కరమైనటువంటి సంఘటనలు, కొంత దుఃఖంతో కూడినటువంటి బాధాకరమైనటువంటి వ్యవహారాలు జరుగుతాయి. ఆ వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తని ప్రదర్శించాలి, ఆలోచించి అడుగు వేయాలి, చాలా మంచిది. అలాగే ఈ సమయకాలం ఏదైతే ఈ పద్నాలుగు పదిహేను ఈ తిథుల మధ్య కాలంలో దేవుడికి చెల్లించాల్సిన మొక్కుబడులు, ఏదైనా రుణాలు ఆగిపోయినటువంటివి ఉంటే వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.